మానవత్వం మంటగలిసిపోతోంది. క్రూరత్వం జడలు విప్పుతోంది. అనుమానం పెనుభూతమవుతోంది. అపోహలకు లోనై తన మన భేదాలు లేకుండా అయిన వారిని అడ్డంగా నరికేస్తున్నారు. బంధాలను బలి చేస్తున్నారు. ఆస్తుల కోసం కొందరు, అక్రమ సంబంధాల వలలో చిక్కుకొని మరికొందరు అసువులు బాస్తున్నారు. క్షణికావేశంలో జరుగుతున్న ఈ దురాగతాల వల్ల కుటుంబాలకు కుటుంబాలే అనాథలవుతున్నాయి. వలపు మోజులో పడి భార్య భర్తను, భర్త భార్యను అతి కిరాతకంగా హతమారుస్తున్న సంఘటనలు సమాజాన్ని నివ్వెరపరుస్తున్నాయి. ఒకరిని ఒకరు చంపుకొని కటకటాల పాలవుతున్నారు. కన్నబిడ్డలను అనాథలను చేసిన పాపం పోసుకుంటున్నారు. ఇటీవల హనుమకొండలో ఇద్దరు వ్యక్తులు మహిళతో వివాహేతర సంబంధం విషయంలో పడిన ఘర్షణ ఓ నిండు ప్రాణాన్ని బలి తీసుకుంది. ఎదుటి వ్యక్తి పలుమార్లు కత్తితో పొడవడంతో ఆటో డ్రైవర్ అక్కడికక్కడే చనిపోయిన ఘటన అందరినీ దిగ్భ్రాంతికి గురిచేసింది. మరోవైపు రంగారెడ్డి జిల్లాలో ఏపీకి చెందిన వ్యక్తి భార్యపై అనుమానంతో ఆమెను అతి దారుణంగా హతమార్చాడు. మృతదేహాన్ని ముక్కలు ముక్కలుగా చేసి కుక్కర్లో ఉడికించాడు. ఎముకలను రోట్లో వేసి పొడిగా మార్చి చెరువులో పడేశాడు. ఇలాంటి క్రూరమృగాలు సమాజంలో మన మధ్యే యథేచ్ఛగా తిరుగుతుండడం పట్ల ప్రజల్లో ఆందోళన వ్యక్తమవుతోంది.